ఎన్నికల్లో ప్రతికూల ఫలితాలు వచ్చాయని కార్యకర్తలు ఎవరూ అధైర్యపడవద్దని మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ సూచించారు. గతంలో కంటే రెట్టింపు ఉత్సాహంతో పనిచేసి BRS పార్టీ పటిష్టతకు కృషి చేయాలని పిలుపునిచ్చారు. గోదావరిఖని తిలక్ నగర్లోని ఓ ఫంక్షన్ హాల్లో జరిగిన రామగుండం నియోజకవర్గ BRS ముఖ్య నాయకులు, కార్యకర్తల సమావేశానికి కొప్పుల ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. పార్టీల మనుగడకు అధికారం ప్రామాణికం కాదని సూచించారు. దేశంలో ఎక్కడా లేని సంక్షేమ పథకాలను అమలు చేసిన ఘనత BRS ప్రభుత్వానిదేనని చెప్పారు. సింగరేణి కార్మికులకు కూడా మెరుగైన ప్రయోజనాలను చేకూర్చిన చరిత్ర కేసీఆర్ సర్కార్దేనని వ్యాఖ్యానించారు. అసెంబ్లీ ఎన్నికల్లో BRS పరాజయం పాలవడం పట్ల ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు మదనపడుతున్న పరిస్థితులు కనిపిస్తున్నాయని చెప్పారు. నిరంతరం తప్పులు చేసే పార్టీ కాంగ్రెస్ పార్టీ అని ఆరోపించారు. పైరవీలకు ప్రాధాన్యం ఇవ్వడం తప్ప ప్రజా సంక్షేమం కోసం పాటుపడాలనే ఆలోచన ఆ పార్టీకి ఉండదని విమర్శించారు.
కార్మికులు అంటేనే ఒక ప్రత్యేకమైనటువంటి ప్రేమ ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి. వాళ్ళు కష్టపడి పనిచేస్తారు, అండర్ గ్రౌండ్లో బావిలో దిగి పనిచేస్తారు, అదేవిధంగా మరి ప్రకృతికి విరుద్ధంగా పనిచేస్తారు. ఇంతకంటే కష్టం చేసేటువంటి వ్యవస్థ ఈ దేశంలో, ప్రపంచంలో ఎక్కడ లేదు. అసలు ఈ వ్యవస్థనే రూపుమాపాలి. అసలు ఏ విధంగా ఇంకా సులువుగా బొగ్గు ఉత్పత్తిని చేస్తే బాగుంటది, మనుషులు అనేటువంటి వాళ్లకు ఇంత కష్టం ఉండద్దని ఆలోచించినటువంటి నాయకులు మన కేసీఆర్ గారు. లేకుండానే అనేక సౌకర్యాలు అందించినప్పటికీ కూడా మరి ఆలోచన విధానంలో తేడా కావచ్చు, ప్రభావం కావచ్చు, మరి ఆ జరిగినటువంటి ఎన్నికలలో ప్రతికూలమైనటువంటి రిజల్ట్స్ రావడం అనేది మనం అప్పుడప్పుడు చూస్తుంటాం. కూడా గడుస్తలేదు, మదనపాటు స్టార్ట్ అయింది. అటు గ్రామాలలో కావచ్చు, అన్ని వర్గాలలో కావచ్చు, ఒక మదనపాటు. అసలు మనం ఏం చేసినాం, ఏం జరిగింది, ఎందుకు ఇట్లా జరిగింది, ఎందుకు జరగాల్సింది లేకుండే కదా అనేటువంటి పరిస్థితి ఈరోజు రాష్ట్రం మొత్తం మీద కనబడతా ఉంది. అదే కాకుండా కొన్ని స్థానిక పరిస్థితులు చూసినట్టయితే మా ఎమ్మెల్యే గెలవకపోతే మాయగానే అక్కడ ప్రభుత్వం వస్తే బాగుండని అనుకున్నారు. అదెట్లా జరుగుతుంది? మంచిగుండదంటే జరిగే పని కాదు. తికమక పడి తప్పుడుగా ఆలోచనలు చేయడం వల్ల ఈరోజు ఒక మంచి ప్రభుత్వాన్ని కూడగొట్టుకున్నాం అనేటువంటి మదనపాటు అయితే మాత్రం తప్పకుండా ప్రతి ఒక్కరిలో ప్రారంభమైందని మాత్రం మనం ఖచ్చితంగా చెప్పవచ్చు. సందర్భంలో నేను నాయకులకు, కార్యకర్తలకు చెప్పేది ఒకటే విషయం, మనకు ప్రతికూలమైనటువంటి రిజల్ట్స్ వచ్చినప్పుడు మరి మన కర్తవ్యం ఏంది, ఇప్పుడున్నటువంటి బాధ్యత ఏంది, దాన్ని గుర్తించి ముందుకు పోవడం అనేటువంటిది నాయకులుగా, కార్యకర్తలుగా మనకు ఉండాల్సినటువంటి లక్షణం. లేకుండా ఉంటామా? మన అధికారంలో లేకుంటే పార్టీల మనుగడ ఉండదా?
మరి ఇదివరకు ఉన్నటువంటి పార్టీలకు 20 ఏళ్ళు, 15 ఏళ్ళు, 10 ఏళ్ళు అధికారం లేకుండా ఆ పార్టీలు ఉన్నాయా లేవా? కొట్లాడుతూనే ఉంటారు నిరంతరం. చూసినట్టయితే కమ్యూనిస్టులు నిరంతరం వాళ్ళ పోరాటమే. వాళ్ళకి ఎవరు వెనక ముందు దిక్కు మొక్కు కూడా ఉండరు, కష్టం సుఖం ఉండదు, పైరవులు ఉండయి, పనులు ఉండయి, ఆర్థిక లావాదేవీలు ఉండయి, అయినా ఉంటారు. అది ఆ పార్టీలకు ఉండేటువంటి లక్షణం.
మాజీ ఎంపీ వినోద్ మాట్లాడుతూ ఎవరు ఎన్ని చెప్పినా ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు BRS పార్టీ కృషి ఫలితమేనని అన్నారు. ప్రత్యేక రాష్ట్ర సాధన కోసం చేసినటువంటి కృషిని, చేపట్టిన ఉద్యమాన్ని వివరించారు. ఆశయం, నిర్మాణాత్మక దృక్పథంతో ముందుకు సాగుతున్న ఏకైక పార్టీ BRS పార్టీ అని చెప్పారు. కాగా అధికారంలో లేమని కార్యకర్తలు ఎవరు కూడా అధైర్యపడవద్దని మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ సూచించారు. ఎవరికి ఏ ఆపద వచ్చినా అండగా నిలిచేందుకు తాను సిద్ధంగా ఉన్నానని భరోసా ఇచ్చారు.
ఇది ఒక రాజకీయ ఉద్యమంగా తీసుకొద్దాము, ఎన్నికల ప్రక్రియలో కూడా ఈ ఉద్యమం తీసుకొద్దామని చెప్పి ఆలోచన చేసి 2001లో పెట్టి ఎన్నో మీటింగ్లు, ఎన్నో సదస్సులు పెట్టినాం. మీరందరూ కూడా నాయకులుగా, కార్యకర్తలుగా మీరందరూ కూడా పాల్గొన్న విషయాలు ఒకసారి గుర్తు చేసుకుందాం. ఇవన్నీ మీకు తెలిసిన విషయాలే. నేను ఒకసారి గుర్తు, ప్రత్యేక రాష్ట్రం ఆలోచన ప్రజలకి చెప్పినాం, ప్రజలు స్పందించిండ్రు. 2004 ఎన్నికల్లో పాల్గొన్నాం, ఢిల్లీకి పోయినాం, ఆడ 32 రాజకీయ పార్టీలు ఒప్పించినాం, 28 పార్టీలు లేఖలు రాసినాయి. నేను ఆ రోజు హనుమకొండ ఎంపీని, గౌరవ అధ్యక్షుడిని, ఆ రోజు అధ్యక్షుడిగా మరి మొత్తం ఆలోచన చేసే వాళ్ళ లోపల కోపలేసి కాబట్టి, భూపాల్ ఉన్నాయి కాబట్టి ఢిల్లీలో ఇవన్నీ కూడా ప్రయత్నం చేయాలని చెప్పి నాకు ఆ రోజు మరి వారు కట్టబెట్టడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ గారు మరి ప్రణబ్ ముఖర్జీ కమిటీ చేస్తే లేఖలు ఇచ్చినాం, తెలంగాణ అప్పుడే ఇవ్వనుండే. ఈ కాంగ్రెస్ వాళ్ళు తెలంగాణ మేము ఇచ్చినామని చెప్తున్నారు. ఇచ్చేది ఉంటే 2006లో ఎందుకు ఇయ్యలేదు? మేము రాజీనామా చేసి బయటకు వచ్చినాం. మీరు ఇవ్వరు, ఇవ్వము అని చెప్పినప్పుడు కేసీఆర్ సచ్చుడో తెలంగాణ వచ్చుడో అని చెప్పి ఆమరణ నిరాహార దీక్ష చేసిన సందర్భంలో ఆ ఉద్యమాలన్నీ మీకు కూడా తెలుసు. మరి చిదంబరం గారు కేంద్ర హోంశాఖ మంత్రి తెలంగాణ ఇస్తున్నామని చెప్పి ప్రకటన చేశారు. లొల్లికి మళ్ళా విరమించుకున్నారు. అప్పుడు ఎందుకు ఇయ్యలేదు కాంగ్రెస్ పార్టీ తెలంగాణ? మళ్ళీ సుదీర్ఘంగా జేఏసీ ఉద్యమాలు, కార్మిక ఉద్యమాలు ఇవన్నీ నడిపిన తర్వాత 2013 వచ్చేసరికి ఉద్యమాలు ఉధృతమై 2014గా తప్పదు తెలంగాణ చెప్పి పార్లమెంట్లో బిల్లు పెడితే మరి అన్ని రాజకీయ పార్టీలు కూడగొట్టింది ఎవరు? కాంగ్రెస్ పార్టీ కాదు. మళ్ళీ అప్పుడు మళ్ళీ ఢిల్లీలో ఉండి బీజేపీ పార్టీని, కమ్యూనిస్ట్ పార్టీని, సమాజ్వాదీ పార్టీని, లేకపోతే శరద్ పవార్ గారి ఎన్సిపిని, సిపిఎంను, సిపిఐని, ఇవన్నీ పార్టీలను పార్లమెంట్ లోపల ఏకగ్రీవంగా తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు బిల్లు పాస్ అయిందంటే అది గులాబీ జెండా కీర్తి.
పంపిణీలతో గెలిచినటువంటి సందర్భాలను కూడా మనం ప్రత్యక్షంగా చూసినాం. మీరెవ్వరు కూడా ఎక్కడ కూడా అధైర్యపడాల్సినటువంటి అవసరం లేదు. ఏ పదవులు లేని రోజే ఇదే అధికార పార్టీ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటే తెలంగాణ కోసం కొట్లాడినటువంటి వాళ్ళం, ఎన్ని కేసులైనా కూడా మోసినటువంటి వాళ్ళం. ఆ రోజే అధికారంలో లేనటువంటి రోజే వందల కేసులు భరించినటువంటి వాళ్ళం. ఈరోజు కార్యకర్తల కోసం, ప్రజల కోసం ఎటువంటి కేసులనైనా భరించడానికి, ఎంతటి పోరాటాలకైనా సిద్ధపడి ఉంటది రామగుండం నియోజకవర్గంలో ఉన్నటువంటి పార్టీ. ప్రత్యేకంగా నేను అని సందర్భంగా మీకు అందరికి కూడా తెలియజేస్తూ,
సమావేశంలో బీఆర్ఎస్ నాయకులు పిటి స్వామి, కౌశిక హరి, ఆమ్ల నారాయణ, మురళీధర్ రావు, సాగంటి శంకర్, దాతు శ్రీనివాస్, పాముకుంట్ల భాస్కర్, పెంట రాజేష్, ఎండి రఫీక్, జేవి రాజు, గాదం నందు అధిక సంఖ్యలో కార్యకర్తలు పాల్గొన్నారు.